ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ గోధుమ పుల్ల ఎద్దులు ఉన్నాయి. వీటి రేట్ ఎంతనో చూద్దాం. మళ్ళా ఎంత ఉంటాయి రేట్ ఇవి? గిరి 1,25,000 అయితే రేట్ చెప్తున్నారు. 1,25,000. అడిగిరు ఎవరైనా? 1.18 అడిగినరట. లాస్ట్ ఫైనల్గా 1.22 అయితే ఇస్తారట. యా ఊరు మనది?
రాయనపల్లి.
రాయన్పల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లాకు చెందిన గిరిప్రసాద్ ఇవి.
ఇది 6 నుంచి ఇప్పుడు అయింది.
ఎవరికన్నా ఆరు నుంచి ఇప్పుడు కడపళ్ళ ఇంకా పళ్ళు ఊడినాయంట ఇప్పుడే.
ఇప్పుడు ఊడింది, ఇంకా రాలే.
ఇది వేసిందే కడపళ్ళు, ఇది కూడా అంతే.
ఇది కూడా అంతే ఉంది. 6 నుంచి ఇప్పుడు ఊడినాయి.
6 నుంచి ఇప్పుడు ఓడినాయంట, కడపళ్ళకు వస్తున్నాయంట. నచ్చితే మరి నెంబర్ చెప్పు సార్ నీది.
91 212 39 17 8.
9121239178. ఫ్రెండ్స్, మీకు నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. వ్యాపారం చేస్తుంటారు వీళ్ళు. రాయన్పల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా.